చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో దాదాపు ఏదైతే దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లు అయితే ఉన్నాయో, ntr bharosa పెన్షన్లు అయితే ఉన్నాయి కదా, దివ్యాంగ పెన్షన్లు. ఇందులో భాగంగా దాదాపు ఏడు లక్షల చిల్లర మంది అయితే ఉన్నారు. ఇందులో దాదాపు లక్ష మందికి అయితే పరీక్షలు పూర్తయినాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దాదాపు ఒక లక్ష మందికి ఈ సదరన్ సర్టిఫికేట్లు అయితే పరిశీలన అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇంకా దాదాపు ఆరు లక్షల మంది అయితే ఉన్నారు. ఈ ఆరు లక్షల మందికి కూడా తొందరలోనే జాయిగా అయితే పరీక్షలు అయితే జరుగుతాయని చెప్తున్నారు. అంటే మనం చూసుకున్నట్లయితే మార్చి నెల ఏదైతే ఫస్ట్ తారీఖున ఉందో మార్చి నెల ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా అందరికైతే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది చాలా స్లోగా అవుతుంది. ఎందుకంటే అందరికీ పరీక్షలు అయితే చేయాలంటే టైం అయితే పడుతుంది కదా. అందువల్ల మార్చి నెలకు సంబంధించి కూడా సో ఎవరికైతే ఈ పరిశీలన చేస్తారో వారి పక్కన పెట్టకుండా వారికి కూడా మార్చి నెలలో అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. అందువల్ల మార్చి నెలకు సంబంధించి కూడా ఎవరు భయపడే పని అయితే లేదు. మార్చి నెలలో కూడా అందరికీ పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి. అయితే ఈ లోపల మార్చి ఎండింగ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా అందరికైతే సర్వే అయితే పూర్తి అయిపోతుంది అనమాట. అప్పుడైతే తొలగించడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్ పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.